లక్ష్మి గుడి దగ్గరికి వెళ్ళటం కోసం ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయి విహారీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వసుధ, యమున ఇద్దరు హాల్లో కూర్చొని ఉంటారు. సహస్ర, పద్మాక్షి, అంబిక లోపల నుంచి వస్తారు. సహస్ర ఇలా అంటుంది, అత్తయ్య ఈ లక్ష్మి ఎక్కడా కనిపించట్లేదు అని అంటే, లక్ష్మి మార్కెట్కి వెళ్తానని వెళ్ళిందమ్మా అని అంటే, అయ్యో అలా ఎందుకు పంపించారు అని అంటే, మార్కెట్కి వెళ్తే తప్పేముందమ్మా అని అంటూ యమున అంటుంది. అంతలో ఇంకా విహారీ లోపల నుంచి వస్తూ ఉంటాడు. సహస్ర విహారీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ, బావా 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 ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, విహారీ నా ఫ్రెండ్ వచ్చాడంట కలవటానికి వెళ్తున్నాను అని అంటే, బావా నేను నీతో పాటు వస్తాను అని సహస్ర అంటే, ప్లీజ్ సహస్ర నేను అర్జెంటుగా వెళ్ళాలి, నా ఫ్రెండ్ వెయిటింగ్ అని అంటే, లేదు బావా నేను నీతోని వస్తాను అని అంటే, విహారీ వాడు వచ్చి చాలాసేపు అయిందంట, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడు, ఇప్పుడు ఇలా చేయటం కరెక్ట్ కాదు, నేను తొందరగా వెళ్ళాలి అని విహారీ ఇంకా వెళ్ళిపోతాడు. కార్ ఎక్కి అలా వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మిని బయట ఎక్కించుకుంటాడు. లక్ష్మి త్వరగా కార్ ఎక్కు అంటే లక్ష్మి కార్ ఎక్కుతుంది. ఇంకా విహారీ ఇలా అంటాడు, మనం ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని వెళ్తూ ఉంటారు. ఇంకా సహస్ర కూడా బయటికి వచ్చి కార్ తీస్తుంది. కార్లో వస్తూ ఉంటుంది. సహస్ర కంగారు పడుతూ ఆదికేశవులు గౌరీ ఇద్దరు గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఇలా అనుకుంటూ ఉంటారు, అదేంటి అమ్మాయి అల్లుడు గారు ఇంకా రాలేదు అని అనుకుంటూ చూస్తూ ఉంటారు. ఒకసారి ఫోన్ చెయ్యవయ్యా అని అంటే, ఇంకా సరే అని చెప్పి ఫోన్ చేస్తే వస్తున్నాం నాన్న అని లక్ష్మి అంటుంది. ఆ తర్వాత యమునకి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటే, నేనండి గౌరీని మాట్లాడుతున్నాను అని అంటూ గౌరీ యమునకి ఫోన్ చేస్తుంది. అప్పుడే యమున, చెప్పండి గౌరీ గారు అంటే, మేము గుడి దగ్గర ఉన్నాము, మా అల్ మా అల్లుడు గారికి మా కూతురికి పూజ చేయించాలి అనుకుంటున్నాం కదా, మీరు కూడా ఇక్కడికి వస్తే బాగుంటుందని ఫోన్ చేశాను అని అంటంతో, సరేనండి చూస్తాను వస్తాను అని యమున అంటుంది.